కర్నూలులో శాశ్వత హైకోర్టు బెంచ్ ఏర్పాటుపై శ్రీకాళహస్తి న్యాయవాది ప్రజ్ఞశ్రీ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్నికల హామీలో భాగంగా గత రాష్ట్ర రాజధాని కర్నూలులో శాశ్వత హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తున్నందుకు సీఎం చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలిపారు. హైకోర్టు బెంచ్తో రాయలసీమ ప్రజలకు మేలు కలుగుతుందన్నారు. ఉమ్మడి ప్రభుత్వం మాటల ప్రభుత్వమే కాకుండా చేతలతో నిరూపించే విధంగా నేడు ప్రజల్లో ప్రభుత్వంపై అభిమానం పెరిగే విధంగా కర్నూలులో శాశ్వత హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడంపై ఉమ్మడి కూటమి ప్రభుత్వానికి ఆమె ధన్యవాదాలు తెలియజేశారు.
పూర్వ రాజధాని అయినటువంటి కర్నూలులో న్యాయస్థానం బెంచ్ ఏర్పాటు చేయడం మంత్రిమండలి ఆమోదం, అసెంబ్లీలో మంత్రిమండలి ఆమోదం పొందడం ఎంతో ఆనందంగా ఉంది. కూటమి ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని నిర్ణయం ద్వారా ప్రజలకి ఎంతో విశ్వాసం కలుగుతుంది. అలాగే న్యాయవాదులకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కసారి అమరావతి, విజయవాడ చాలా దూరం మాకు. ఇక్కడి నుంచి Tirupati, చిత్తూరు జిల్లాలో నుంచి వెళ్ళడానికి ఇక్కడైతే మాకు దగ్గరగా ఉంటుంది. అలాగే ఏ ప్రభుత్వమైనా మాకు న్యాయ రాజధానిగా కర్నూలు ఇస్తామని చెప్తూనే ఉన్నారు. అలాంటి కల నెరవేరడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అందుకని అందరి Tirupati రాయలసీమలో ఉన్న న్యాయవాదులకు అందరి తరపున నేను కూటమి ప్రభుత్వానికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.